Bapatla జిల్లా కర్లపాలెం మండలంలోని అన్ని ప్రభుత్వ ఆఫీసుల నందు, పాఠశాలల యందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక కర్లపాలెం మోడల్ ప్రైమరీ స్కూల్ యందు విద్యార్థులు దేశ నాయకులు దేశభక్తిని చాటించే దుస్తులతో పాల్గొని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి విద్యార్థిని విద్యార్థులకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన పాఠశాలలో జరిగినటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల్లో విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరి బహుమతి ప్రదానోత్సవం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమం అనంతరం అందరూ కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరి క్లాసులో వాళ్ళు కూర్చోవాలి.